విడవలూరు మండలం రామచంద్రపురం పంచాయతీ లక్ష్మీపురం గ్రామంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కవిత ఆధ్వర్యంలో విద్యార్థులు ఉపాధ్యాయులు ర్యాలీ నిర్వహించి ప్రవేట్ స్కూల్స్ వద్దు, ప్రభుత్వ స్కూల్సే ముద్దనే కార్యక్రమం ద్వారా గ్రామస్తులకు ప్రభుత్వ పాఠశాలలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మండలం ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల పిల్లలు, టీచర్స్, తల్లిదండ్రులు, గ్రామస్తులు ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పాఠశాల చేర్పించమని ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో విద్యా వాలంటీర్ అఖిలప్రియ, ఉపాధ్యాయులు శ్యాంసుందరరావు, శ్రీనాథ్, రామాంజీ, నరసయ్య, భక్తుల శ్రీనివాసులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మన ఉచిత విద్యని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. అలాంటి కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ మన గ్రామంలో జరిపిస్తున్నారు. ఆ టీచర్లకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. 1 నుంచి 5 దాకా మన స్కూల్లో ఉంటుంది కాబట్టి.
ప్రైవేట్ పాఠశాల మీద మోజుతో అక్కడికి పోతున్నారు. కానీ ప్రైవేటు పాఠశాలల కంటే ధీటుగా నేడు ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు విద్యా లక్ష్యాలు సాధించడం అనేది మనం చూస్తూ ఉన్నాము. ప్రైవేట్ పాఠశాలలో మనం విద్యను కొనుక్కుంటున్నాం, ప్రభుత్వ పాఠశాలలో మనం విద్యను నేర్చుకుంటున్నాం. విద్యతో పాటు సమాజం అభివృద్ధికి కావాల్సినటువంటి అన్ని నైతిక విలువలు, నైపుణ్యాలతోటి ఈరోజు ప్రభుత్వ పాఠశాల నుంచి పిల్లలు బయటకు వస్తున్నారు. ఈరోజు దేశంలో అన్ని రంగాల్లో ఉన్న పిల్లలు ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చిన పిల్లలే అని మనందరం కూడా గమనించాల్సిందిగా మనం కోరుతున్నాం. కాబట్టి ప్రభుత్వ పాఠశాలను మనం బలపరిచి మన పిల్లల్ని అక్కడ చదివించి దేశ భవిష్యత్తుకు మనం వెన్నుపూసలాగా ఉండాలని లక్ష్మీపురం గ్రామ ప్రజలకు నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను.